నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో చేపడుతున్న పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే, మేయర్. నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్ నిజాంపేట్ బాలాజీ నగర్ కమాన్ వద్ద దాదాపు పదమూడు కోట్లతో ఆచార్య కుంట వద్ద బాటా జంక్షన్ వరకు, బాలాజీ కాలనీ నుండి బాటా జంక్షన్ వరకు మరియు బాటా జంక్షన్ నుండి బాలాజీ టవర్స్ వరకు stream water line drain system పనులకు, బండారు లేఅవుట్ రోడ్ నెంబర్ మూడు కమ్యూనిటీ హాల్ వద్ద దాదాపు తొమ్మిది కోట్లతో బండారు లేఅవుట్ నుండి సాయి భాస్కర్ నెస్ట్ మరియు పాపయ్యకుంట నుండి బాలాజీ టవర్స్ వరకు stream water line drain system పనులకు శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే కేపీ వివేకానంద, మేయర్ శ్రీమతి కోలన్ నీలా గోపాల్ రెడ్డి.
తప్పకుండా ప్రజలకి ఇలాంటి సమస్య లేకుండా ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో మరి ప్రభుత్వం ముందుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున సుమారు నూట ఎనిమిది కోట్ల రూపాయలతోని ఈ నాలాల అభివృద్ధి గురించి కేటాయించడం మనందరికి అదృష్టం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. కాబట్టి సోదరులారా.